Welcome back to Tayaru Vadina. నేను ఇప్పుడు చెప్పబోయే పూజ కార్తీక మాసంలో చేసుకునే దీపాలతో చేసే పూజే. చిలుకు ద్వాదశి అంటారు దీన్నే, క్షీరాబ్ది ద్వాదశి అంటారు. మామూలుగా అయితే క్షీరాబ్ది ద్వాదశి, దానికి మరో పేరు చిలుకు ద్వాదశి. ఈరోజు మాకు పాండురంగడిది రథోత్సవం ఉంటుంది. ఆ వీడియో నేను మళ్ళీ పెడతాను. ఈరోజు మట్టుకి నా పూజ పెడుతున్నా. నేను ప్రతి సంవత్సరం చేస్తా. తులసి కోటలో ఉసిరికొమ్మ పాతుకుని ఒక ఐదు దీపాలు వెలిగించుకుని దానికి నైవేద్యం అటుకులు, పాలు, పంచదార, చలిమిడి, వడపప్పు, కొబ్బరికాయ కొట్టుకుంటాం. ఇదే పూజ. అద్దంలో చూసి దండం పెట్టుకోవాలి చంద్రుణ్ణి. ఇది చంద్రుడి పూజ అనమాట. ఉసిరికాయల మీద ఉసిరికాయల మీద దీపాలు కూడా వెలిగించుకుంటారు. సోమవారాలు ఉండేవాళ్ళు సోమవారం సోమవారం వచ్చింది కానీ ఆ రోజని ఈ రోజని ఉండదు, తిథిని బట్టి వస్తుంది. ఎప్పుడు ద్వాదశి ఉంటే ఆ రోజు చిలుకు ద్వాదశి. కార్తీక మాసంలో వచ్చే ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో వచ్చే ద్వాదశి రోజు చిలుకు ద్వాదశి, లేకపోతే క్షీరాబ్ది ద్వాదశి అంటారు. శ్రీమన్నారాయణుడు పాల సముద్రంలోంచి లెగిసి వస్తాం ఏదోనంట. తులసిమాతని పెళ్లి చేసుకుంటాం అంటే కళ్యాణం, తులసిమాత కళ్యాణం ఆ రోజు. కార్తీక మాసంలో శుక్లపక్షంలో వచ్చే పన్నెండవ రోజు ద్వాదశి తిథి. ఈ పండుగకి సంబంధించిన ముఖ్యమైన వివరాలు మరియు ప ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. ప్రాముఖ్యత ఏంటంటే విష్ణు మేల్కొల్పు. ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు యోగ నిద్రలోకి వెళ్తాడు కదా శ్రీ మహావిష్ణువు. కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొంటాడనమాట. ఆయన మేల్కొన్న మరుసటి రోజే అంటే ద్వాదశి రోజే లక్ష్మీ సమేతంగా బృందావనంలోకి తులసి మొక్క దగ్గరకు ప్రవేశిస్తాడని నమ్ముతారు. సాగర మదనం, దేవదానవుల అమృతం కోసం క్షీరసాగర మదనాన్ని మదించడం ప్రారంభించిన పర్వదినం కూడా ఇదేనంట. తులసి వివాహం కూడా ఈ రోజునే తులసి మొక్కకి మరియు విష్ణు స్వరూపమైన ఉసిరి కొమ్మకి సాలగ్రామానికి లేదా కళ్యాణం జరిపిస్తారు. ఈ ఆచారం అనాదిగా వస్తుంది. ఐశ్వర్యం. ఈ వ్రతాన్ని ఆచరించి తులసిని విష్ణువుని పూజించి దీపారాధన చేస్తే సుఖ సంపదలు, ఐశ్వర్యం మరియు దీర్ఘ సౌమ సౌభాగ్యం కలుగుతాయని విశ్వాసం. ఆచారాలు. పూజ సాయంకాలం సమయంలో తులసి కోట దగ్గర శుభ్రం చేసి ముగ్గులు వేసి దీపాలు వెలిగించి తులసి ఉసిరి మొక్కలను లక్ష్మీనారాయణ స్వరూపులుగా భావించి పూజించాలి. వ్రతము. భక్తులు ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ద్వాదశి రోజు ఉదయం పారాయణం, ఉపవాసం విర విరమించడం చేసి సాయంత్రం తులసి పూజ చేస్తారు.
దీపదానం. ఈ పవిత్రమైన రోజున దీపదానం చేయడం వల్ల సకల పాపాలు తొలగిపోతాయని కార్తీక పురాణం చెబుతుంది. కథాశ్రవణం, కథ కూడా ఉంటుంది దీనికి. క్షీరాబ్ది ద్వాదశి వ్రత కథ, తులసి కథలను భక్తితో వినడం వల్ల మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ పండుగను వివాహిత మహిళలు తమ సంతోషకరమైన వైవాహిక జీవితం మరియు శ్రేయస్సు కోసం ప్రత్యేకంగా జరుపుకుంటారు. మాసాల్లో అత్యంత పవిత్రమైనది కార్తీకం. అందులోనూ అతి విశిష్టమైనది క్షీరాబ్ది ద్వాదశి. కార్తీక మాసం శుక్లపక్ష ద్వాదశి క్షీరాబ్ది ద్వాదశి. అమృతం కోసం దేవతలు క్షీరసాగరాన్ని మదించిన పర్వదినం క్షీరాబ్ది ద్వాదశికి పావన ద్వాదశి, చిలుకు ద్వాదశి, యోగేశ్వర దేవ ద్వాదశి అని పేర్లు ఉన్నాయి. పుణ్యప్రదమైనది కాబట్టి పావన ద్వాదశి అని, ఈ శుభదినాన్ని క్షీరసాగరాన్ని చిలికారు కాబట్టి చిలుకు ద్వాదశి అని, యోగులు మునులు తమ చాతుర్మాస దీక్షను విరమించే పవిత్ర తిథి కాబట్టి యోగీశ్వర ద్వాదశి అని ప్రాచుర్యం పొందిందనమాట. ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు యోగ నిద్రకు ఉపక్రమించిన శ్రీ మహావిష్ణువు కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొంటాడు. మర్నాడు క్షీరాబ్ది ద్వాదశి నాడు ద్వాదశి నాడు శ్రీహరి లక్ష్మీ సమేతుడై బ్రహ్మాది దేవతలతో బృందావనానికి వస్తాడు. కాబట్టి ఆ రోజున బృందావన ద్వాదశిగా పిలుస్తారు. చిలుకు ద్వాదశి రోజున అన్నదానం చేస్తే సూర్యగ్రహణంలో సమయంలో పవిత్ర గంగా తీరాన కాశీక్షేత్రంలో కోటి మందికి అన్నదానం చేసినంత పుణ్యఫలం లభిస్తుందని పురాణాలలో తెలిపారు. పాలసముద్రం నుంచి సకల సిరులలో ఆవిర్భవించిన లక్ష్మీదేవిని శ్రీహరి పరిణయమాడిన శుభతిథి. ఈ కారణంగానే క్షీరాబ్ది ద్వాదశి సాయంత్రం ముత్తైదువులు లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించి శ్రీ మహావిష్ణువుని లక్ష్మీదేవిని వివాహం జరిపిస్తారు. తులసిని శ్రీలక్ష్మిగాను, ఉసిరి చెట్టును శ్రీమన్నారాయణుగాను భావించి వివాహం జరిపించి పునీతులవుతారు. సాయంత్రం దీపాలతో అలంకారం అలంకరిస్తారు. సంవత్సరంలో ఏ రోజైనా దీపారాధన చేయకపోతే వచ్చే దోషం ఈరోజు దీపారాధన చేయడం వల్ల పరిహారం అవుతుంది. క్షీరాబ్ది ద్వాదశి మహత్యాన్ని భాగవతంలోని అంబరీషుని కథ తెలియజేస్తుంది. శక్తి సామర్థ్యాలతో పాలిస్తూ సిరి సంపదలకు ఏమాత్రం పొంగిపోక కేవలం విష్ణు పాదచరణమే శాశ్వతమని భావించి అంబరీష చక్రవర్తి ద్వాదశి వ్రతాన్ని అత్యంత నియమనిష్టలతో ఆచరిస్తాడు. కాళిందీ నదిలో పుణ్య స్నానం చేసి మధువనంలో శ్రీహరికి అభిషేకాన్ని నిర్వహించి మహమాన్వితమైన ఆరు వేల కోట్ల పాడిగోవులను బ్రాహ్మణులకు దానం చేశాడు. బ్రాహ్మణులకు ముష్టాన్న భోజనం వడ్డించి తాను కూడా వ్రతదీక్షను సంపన్నం చేసి భోజనానికి సిద్ధపడుతున్న సమయంలో దుర్వాస మహర్షి అక్కడికి విచ్చేస్తారు.
దివ్యమైన ఆ సమయంలో దుర్వాసుని రాకను పవిత్రంగా భావించిన అంబరీషుడు ఆయనను తన ఆతిథ్యం స్వీకరించమని అర్థిస్తాడు. అందుకు దుర్వాసుడు తాను కాళిందిలో స్నానం చేసి వస్తానని చెప్పి శిష్య బృందంతో సహా వెళ్ళాడు. నదిలో స్నానం చేస్తూ పారవశ్యంతో దుర్వాసుడు పరధ్యానంలోకి వెళ్ళిపోయాడు. ద్వాదశి గడియలు భుజిస్తే గాని వ్రతఫలం దక్కదు కాబట్టి పండితులతో అంబరీషుడు సమాలోచనలు సాగించాడు. దుర్వాసుడు నా అతిథి, అతనికి మర్యాదలు చేయడం నా విద్యుక్త ధర్మం. మహర్షి భుజించకుండా నేను భుజ భోజనం చేస్తే అతని